Yeah big big breaking ఇది. ఎందుకంటే పోర్న్ వీడియోకి సంబంధించిన రాకెట్ కేసులో shilpa shetty భర్త రాజ్ కుంద్రా మీద గతంలోనే కేసు నమోదు చేయడం అండ్ ఆయన జైలుకి కూడా వెళ్ళొచ్చారు. టూ మంత్స్ వరకు ఆయన జైల్లో కూడా ఉండడం జరిగింది. అది ఎప్పుడంటే రెండు వేల ఇరవై ఒకటి జూన్ మాసంలో ఆయన ఈ కేసులో జైలుకి వెళ్ళడం, ఆ తర్వాత సెప్టెంబర్లో అదే ఇయర్ సెప్టెంబర్లో టూ మంత్స్ వరకు జైల్లో ఉండి బయటికి రావడం జరిగింది. అయితే ఈ కేసుకి సంబంధించి ఈ రోజు మార్నింగ్ నుంచి కూడా రాజ్ కుంద్రాకు సంబంధించిన ఆఫీసెస్, కార్యాలయాలు అండ్ ఆయనకు సంబంధించిన రిలేటివ్స్ ఇళ్లల్లో అన్నిట్లో కూడా ఈడీ సైమల్టేనియస్లీ అన్ని చోట్ల రైడ్స్ చేస్తోంది. Because Raj కుంద్రాకు సంబంధించి ఆ కేసు లాస్ట్ టైం కేసు ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఒకటిలో ముంబై పోలీసులు నమోదు చేసినటువంటి కేసు ఏదైతే ఉందో ఆ కేసులో భాగంగానే ఈరోజు మార్నింగ్ నుంచి కూడా రాజ్ కుంద్రా, shilpa shetty భర్త రాజ్ కుంద్రాకి సంబంధించిన అన్ని కార్యాలయాల్లో, ఇళ్లలో కూడా ఈడీ ఆఫీసెస్ దాడి చేయడం జరుగుతోంది. అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్కి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ పోర్న్ వీడియోస్, అశ్లీల చిత్రాల ఆధారంగా ఆయన కోట్లు గడించాడు అండ్ పూర్తిగా గవర్నమెంట్కి సంబంధించిన సొమ్ముని ఆయన అంటే ఐటీకి సంబంధించిన అంటే ఐటీకి సంబంధించిన ఏవైతే గవర్నమెంట్కి చెల్లించాలో అవన్నీ ఎగ్గొట్టే ప్రయత్నం చేశాడు. అందులో భాగంగానే ed raids ఈరోజు రాజ్ కుంద్రా మీద ఫైల్ చేసిన సిచ్యువేషన్. యాక్చువల్లీ ఈ కేసు అంటే ఏంటి అంటే యాక్చువల్లీ కొంతమంది నటు నటీనటులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా సినిమాలో ఛాన్సెస్ కోసం కావచ్చు, లేదంటే వాళ్ళ లైఫ్ని లీడ్ చేసుకోవడానికి కావచ్చు, ఇట్లా కొంతమంది అంటే ట్రాప్ చేయడం అనుకోవచ్చు, లేకపోతే వాళ్ళ ఇష్టానుసారంగానే అనుకోవచ్చు, సినిమా చాయిసెస్ కోసం కూడా అనుకోవచ్చు. ఇట్లాంటి అశ్లీల చిత్రాలు తీయించే వాళ్ళ ట్రాప్లో పడ్డం, ఆ తర్వాత ఈ అశ్లీల చిత్రాలు మన ఇండియాలో బ్యాన్ ఉన్నాయి కాబట్టి వీళ్ళు పూర్తిగా ఒక హిడెన్ సంస్థను ఒకటి స్థాపించుకుని, అంటే ఓటీటీ ప్లాట్ఫామ్స్లో మేము ఒక చిన్న సినిమాలు తీస్తున్నాము అనేటువంటిది వాళ్ళు చెప్తూ పూర్తిగా ఇట్లాంటి అశ్లీల చిత్రాలే తీసి వాటిని పూర్తిగా we transfer ద్వారా విదేశాలకు పంపించడం, ఆ తర్వాత వాటిని అక్కడ సొమ్ము చేసుకోవడం. ఈ కేసుకి సంబంధించి రాజ్ కుంద్రా మీద రెండు వేల ఇరవై ఒకటిలో కూపీ లాగినప్పుడు ముంబై పోలీసులు రాజ్ కుంద్రాకు సంబంధించిన పేరు బయటకు వచ్చింది. రాజ్ కుంద్రాకు సంబంధించిన పేరు బయటకు రావడానికి కూడా ఒక రీజన్ ఉంది. దీని వెనకాల పూర్తిగా ముంబై పోలీసులు ఒక దగ్గర రైడ్ చేసినప్పుడు వాళ్ళు ఒక ముఠాని పట్టుకున్నారు. ఆ ముఠాని పట్టుకొని కనుక్కుంటే ఈ రాజ్ కుంద్రా దగ్గర పనిచేసినటువంటి ఒకతను ఎవరైతే ఉన్నాడో రాజ్ కుంద్రా దగ్గర ఉమేష్ కామత్ అనేట అతన్ని పట్టుకోవడం జరిగింది ముంబై పోలీసులు. ఆ ఉమేష్ కామత్ ఎవరైతే ఉన్నారో ఆయన రాజ్ కుంద్రా దగ్గర గతంలో పనిచేసిన వ్యక్తి, చాలా క్లోజ్ ఉన్నటువంటి వ్యక్తి. అప్పుడు పూర్తిగా ఈ ఉమేష్ కామత్ని పోలీసులు విచారణ చేసినప్పుడు రాజ్ కుంద్రాకు సంబంధించిన పేరు బయటకు రావడం జరిగింది. అండ్ ఆయన పూర్తిగా రాజ్ కుంద్రా ఈ బిజినెస్లో ఉన్నాడు, అంటే అశ్లీల చిత్రాల బిజినెస్లో ఆయన ఉన్నాడు అన్నటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం, ఆ తర్వాత పోలీసులంతా ముంబై పోలీసులు కూపీ లాగినప్పుడు ఎస్ ఆయన మీద ఆరోపణలు నిజమే అని తేలడం, ఈయన మీద కేసు ఫైల్ చేయడం, రెండు నెలల పాటు రాజ్ కుంద్రా పూర్తిగా జైల్లో కూడా ఉన్నారు. అప్పుడు ఈ వార్త ఆర్ ఈ న్యూస్ ఎంత సెన్సేషన్ అయిందో మనందరికీ తెలిసిందే. పూర్తిగా shilpa shetty ఈ మధ్య కాలంలో చాలా షోస్లో ఆమె జడ్జిగా కూడా వ్యవహరిస్తున్నారు. అండ్ ఆమె చాలా వరకు ఆమెకు కొన్ని ఛానల్స్ కూడా ఉన్నాయి. అంటే సెలబ్రిటీకి సంబంధించిన ఫుడ్స్కి సంబంధించిన ఛానల్ కూడా ఉంది. అండ్ ఆమె ఎంత ఫేమస్, బాలీవుడ్కి సంబంధించిన హీరోయిన్, సో ఇవన్నీ కూడా స్టార్డమ్ ఉన్నటువంటి వ్యక్తికి సంబంధించిన భర్త ఒక అశ్లీల చిత్రాల కేసులో చిక్కుకోవడం, ఆ తర్వాత shilpa shetty చాలా కాలం కనిపించడు కూడా కనిపించలేదు మీడియాకు అనేటువంటిది కూడా మనం చూసాం. రెండు వేల ఇరవై ఒకటిలో ఆ ఇన్సిడెంట్ జరిగితే ఎగ్జాక్ట్లీ మూడేండ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు రాజ్ కుంద్రాకు సంబంధించిన కార్యాలయాల్లో ed raids చేస్తోంది. మరి ఈడీ దగ్గర మరి ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉంది? నిజంగానే రాజ్ కుంద్రా ఈ అశ్లీల చిత్రాల బేస్డ్గానే ఎన్ని కోట్లు గడించాడు, ఎన్ని ఎగ్గొట్టాడు కట్టకుండా అనేది ఈడీ అధికారులు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో వాళ్ళు చేసిన రైడ్స్లో బయటపడే అవకాశం కనిపిస్తోంది. ఇప్పుడు అగైన్ ఇది సెన్సేషన్గా మారిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.